హాయ్ అండి, Akividu vantaluకు స్వాగతం. ఈరోజు నేను మా ఇంట్లో చేసుకునేది పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. అవి శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని వాటర్లో పోసుకొని సాల్ట్ పోసుకోవాలండి. ముక్కలన్నీ శుభ్రంగా వాటర్లో ఒక గిన్నెలో వేసుకోవాలి. మన పిల్లలకి చాలా సింపుల్గా చేసి పెట్టే రెసిపీ అండి ఇది. ఎందుకంటే బయట కొనుక్కోవాలంటే చాలా డబ్బులు అవుతాయండి ఇవి. అందుకని మనకి ఏది అందుబాటులో ఉంటే అది మనం చేసుకుని మన పిల్లలకి పెట్టుకుంటే అదే తృప్తిగా ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా చేసుకుని మన పిల్లలకి వండి పెట్టుకోవాలండి. అది తర్వాత మనం ఇవన్నీ వాడపెట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ సరిపడంత వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, తగినంత వేసుకోవాలి. తర్వాత కుకింగ్ సోడా వేసుకోవాలండి. కుకింగ్ సోడా కూడా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, మనకు తగినంత చూసుకొని వేసుకోండి. నేనైతే వెంటనే చేస్తున్నాను, ఎందుకంటే ఇవి చాలా రకాలుగా చేసుకోవచ్చు కాబట్టి నేను మాత్రం వెంటనే చేస్తున్నాను. వీటిని ఆరబెట్టుకుని అయితే చేయట్లేదు, వెంటనే చేస్తున్నాను. మిరియాల పొడి కూడా కొద్దిగా వేసుకోవాలి. ఒక కడాయిలో నూనె పోసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. అవి కొద్దిగా వేసుకొని ఆ నూనెలో వేగించుకోవాలి. వేగించుకొని అవి వెంటనే గట్టి పెట్టకూడదు. మనం గట్టి పెట్టుకుంటే విడిపోతాయండి, సరిగ్గా రావు, చిప్స్ సరిగ్గా రావండి. అందుకని మనము అవన్నీ దోరగా వేగిన తర్వాత అప్పుడు గట్టి పెట్టాలి. ఆ గట్టి పెట్టిన తర్వాత మనం అవన్నీ వేగించుకొని చక్కగాను ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా వచ్చినాయండి, చక్కగా దోరగా ఉన్నాయి, మంచిగా వచ్చినాయండి. ఇవి ఒక ప్లేట్లో తీసుకుని తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇవి ఆయిల్ ఉంటుంది కాబట్టి నా దగ్గర టిష్యూ లేదండి. టిష్యూ కనుక ఉన్నట్లయితే అది అవైలబుల్గా నా దగ్గర లేదు కాబట్టి నేను మామూలుగా వేసేస్తున్నాను. అవన్నీ తీసుకుని చక్కగాను అవి ప్లేట్లోకి అన్నీ ఒకసారి తీసుకోవాలండి. చక్కగా చక్కగా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. అవి కొంచెం నూనె టిష్యూ పేపర్ ఉంటే బాగుండండి, టిష్యూ పేపర్ లేదు. ఇంతేనండి, ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయింది.